ఇప్పుడు ఈ షామాకులతోని గుజరాత్ వాళ్ళు తినే ఐటమ్ అన్నమాట, పాత్రకు పన్న అంటారు. ఇది ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూపిస్తే చూడండి. స్వీట్ హౌస్లలో కూడా చాలా బాగా దొరుకుతుంది ఇది ఎక్కువగా. ఆకు వెనుక భాగం కాడను ఈ విధంగా తీసేసుకోవాలి. ఆ ఆకులకు సరిపడా శనగపిండి తీసుకొని ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, పసుపు, అలాగే ఎర్రగారం, అలాగే కొంచెం పచ్చికారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా నీళ్లు పోసి మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఆకుపై మొత్తం ఇలా స్ప్రెడ్ చేసి పైన ఇంకొక ఆకు షామాకు కప్పేసేయాలి. దానిపైన కూడా స్ప్రెడ్ చేయాలి, మొత్తము రాసేయాలి. రాసి మొత్తం ఫోల్డ్ చేయాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఒక సామెత చెప్పన్నా, సమాజంలో ఏ విధంగా ఉంది అంటే, గెలిచిన వాడు గాడిద గురించి చెప్పినా గొప్పగా ఉంటుంది, అదే ఓడిపోయిన వాడు భగవద్గీత గురించి చెప్పినా ఏం పట్టించుకోరన్నమాట. ఈ విధంగా ఆకులను మొత్తం రోల్ చేయాలి. ఇట్లా రౌండ్గా రోల్ చేసేసి స్టీమ్ చేసేసుకోవాలన్నమాట ఈ విధంగా మొత్తం. ఇక్కడ గుజరాత్లో చాలా ఇష్టంగా తింటారు అన్నమాట దీన్ని, arabi Patha అంటారంట హిందీలో. ఈ వీడియో జస్ట్ రెండు నిమిషాలలో మాత్రమే కంప్లీట్ అయిపోతుంది. చాలా బాగుంటుంది, ఎవరైనా చూసి నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌన్లో నీళ్ళు తీసుకొని జాలి పెట్టేసి దానిపైన ఈ విధంగా చూపించిన విధంగా స్టీమ్ చేసుకోవాలన్నమాట. ఒక పది పదిహేను నిమిషాలు అట్లా స్టీమ్ చేసుకోవాలి. స్టీమ్ చేసుకున్న తర్వాత వీటిని కట్ చేసుకోవాలి. చల్లబడ్డాక స్టీమ్ చేసినాం కదా, వాటిని ఈ విధంగా పీసులాగా కట్ చేసుకోవాలి. తేరా ఓ తేరా నవీను, పక్క పొంటి నువ్వు వస్తివి నవీను, నీ పెండ్లం చూసెను నవీను, నాతోని మాట్లాడది నవీను, పతి మీద మనువయ్యనే ప్రమీల, పరేషాను చెయ్యకే ప్రమీల, అలనాటి ప్రేమలే ప్రమీల, యాదస పరమాగదే ప్రమీల. ఈ విధంగా నూనె పోసుకొని టూ సైడ్ కూడా ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట మొత్తం. ఇక్కడైతే యాభై రూపాయలకు ఐదు పీసులు ఏమో ఇస్తాడు. చూద్దాం ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాము, అదే విధంగా ఉన్నాయో లేవో చూద్దాం. చాలా బాగున్నాయి, సేమ్ అదే విధంగా ఉన్నాయి. ఇదే విధంగా మీరు కూడా చూపించిన విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. హెల్త్ కూడా షామాకులు మంచివే కదా. మన ఛానల్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్.